ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా ఏదైనా ఒక పర్యటనకు వెళ్తుంటే, సపోజ్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించడానికో, లేదంటే మామిడి రైతులను పరామర్శించడానికో, మిర్చి రైతులను, పొగాకు రైతులను, లేదంటే అరటి రైతులను, లేదంటే ఇంకేదైనా కార్యక్రమానికో, ఏదైనా పెళ్లికో, ఏదైనా అకేషన్స్కో, ఎక్కడన్నా ఏదైనా కార్యక్రమానికి వెళ్తుంటే ముందు రెండు రోజుల ముందు నుంచి పత్రికలు, వాళ్ళకి సంబంధించినటువంటి ఎల్లో మీడియా, వాళ్ళకి సంబంధించినటువంటి ఒక శాటిలైట్ ఛానల్, ఒక ఐదు వందలకు పైగా యూట్యూబ్ ఛానల్స్, ఒక పెయిడ్ జర్నలిస్టులు, వీళ్ళందరూ విషం చిమ్ముతూ ఉంటారు రెండు రోజుల ముందు నుంచే. పర్యటన అయిపోయినా కూడా ఒక రెండు రోజులు విషం చిమ్ముతానే ఉంటారు. సో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మోందా తుఫాను వల్ల నష్టపోయినటువంటి రైతుల్ని, ఆ నష్టపోయినటువంటి పంటను పరిశీలించడానికి క్షేత్రస్థాయి పర్యటనకి, నేరుగా క్షేత్రస్థాయి పర్యటనకి ఆయన ఆన్ రోడ్లో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రైతులను పరామర్శించడానికి కృష్ణా జిల్లా వెళ్తే, ఆ రెండు దినపత్రికలు ముందు రోజు నుంచి ఏడ్పులు పెడబొబ్బలు. జగన్ గారు వెళ్ళిన తర్వాత కూడా, అంటే వెళ్ళొచ్చిన దాని మీద కూడా బురద జల్లుతూ ఏ విధంగా గుక్క పట్టి ఏడ్చాయో ఒక్కసారి మీకు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఏడ్చినటువంటి విధానం, ఈనాడు కిరణ్ పొర్లుతూ ఏడ్చినటువంటి విధానం చూస్తే మీకు అర్థమైపోయింది. జగన్ గారు నిన్న వెళ్ళినటువంటి పర్యటనకు సంబంధించి ఆంధ్రజ్యోతి జగన్ షో, జనం పాట్లు, రైతుల పరామర్శ పేరిట వైసీపీ బల ప్రదర్శన, టపాసుల మోత, సైలెన్సర్ తీసిన బైకుల రోద, Machilipatnam Vijayawada N H six sixty five పై అనుమతులు లేకుండా డెబ్బై కార్లతో భారీ రోడ్ షో, తీవ్ర ఇక్కట్లు పడ్డ ప్రయాణికులు, భారీగా డబ్బు ఖర్చు చేసి జన సమీకరణ, వాహనదారులు ఇబ్బంది పడ్డారు, పోలీసులపై పదే పదే విరుచుకుపడ్డ వైసీపీ నాయకులు అని మాట్లాడారు కదా. ఇవన్నీ రాశారు కదా. నేను అడుగుతున్నా సూటిగా, షో అంటే ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఏది కారులో వెళ్ళి కారులో కారు మీదెక్కి కూర్చొని డాన్స్ చేస్తా వెళ్ళాల పవన్ కళ్యాణ్ లాగా, లేదంటే అదే లగ్గిన దాన్ని ఏమంటారు ఫ్యాంట్, ఆ ఫ్యాంట్ నిట్ట పైకి బాగా లోపల గట్టేసి ఫ్యాంట్ ఉందో లేదో తెలియకుండా షో చేసేటటువంటి కార్యక్రమానికి ఏం వెళ్ళాల. ఏదో కెమెరా యాక్షన్ స్టార్ట్ అని చెప్పి ఇరవై నాలుగు కిలోమీటర్ల ఆ రూట్లో మన పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడు ఇరవై నాలుగు కిలోమీటర్ల ఆ రూట్లో ఎవరు వెళ్ళకూడదని చెప్పి నిబంధనలు విధించారు. అట్లేం జగన్మోహన్ రెడ్డి గారు అట్లా ఆంక్షలతో ఆయనేం విధించలా, మీరే ఇంకా ఆయనకు ఆంక్షలు విధించారు వెళ్ళకూడదని. అయినా కూడా ఆయన రైతుల కోసం వెళ్ళారు. షో అంటే ఏంటో తెలుసా? ఏదైతే నాసా కేంద్రంలో నాసా సైంటిస్టులు ఏదైతే వాళ్ళు ప్రయోగాలు చేసేటప్పుడు ఆయన్ని చూస్తూ ఉంటారు అక్కడ పెట్టుకొని, అలా ఇక్కడ నారా పరిశోధనా కేంద్రంలో ఈయన సైంటిస్ట్ నారా గారు ఇట్లా దీన్ని ఇట్లా పట్టుకొని ఒక ఏది ల్యాప్టాప్నో ట్యాబ్నో tick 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 tick, మోందా మోకరిల్లింది, భారత వాతావరణ శాఖ ఏం చేయలేకపోయింది, మనం బాగా చేసాం, టిక్ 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 అయిపోయింది, మన ఎల్లో మీడియాకి ఇచ్చేసేయండి వార్తలు. మోందా మోకరిల్లింది, మోందా అని ఏదైతే ఒక మోకాలితో తన్నేశాడు చంద్రబాబు నాయుడు, డిష్యుం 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 తుఫాను డిష్యుం ఆడిచ్చాడు చంద్రబాబు, ఇటు డిష్యుం అన్నాడు అటు డిష్యుం అన్నాడు. ఇట్లాంటి వార్తలు రాస్తే కదా అది కదా షో అంటే. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి అక్కడ పంటలను పరిశీలిస్తే అది ఎలా షో అవుతుంది? మీరే చూడండి, వాళ్ళు జగన్ షో జనం పాటలని హెడ్డింగ్ పెట్టారు కదా. మళ్ళీ అక్కడ లోపల రెండో పేజీలోకి వెళ్తే వర్షాలకు వాలిపోయిన వరిచేలో రైతులతో మాట్లాడుతున్న జగన్, వర్షాలకు వాలిపోయిన వరిచేలో రైతులతో మాట్లాడుతున్న జగన్. మరి షో చేయడానికి వెళ్తే రైతులతో ఎందుకు మాట్లాడతారు? తింగర కృష్ణ అలియాస్ రాధాకృష్ణ రాత్రి ఏమన్నా సిట్టింగ్ ఎక్కువైందా? ఎందుకంటే ఇంకో వార్త కూడా రాసాం అందుకనే. దాని తర్వాత జిల్లా పేపర్లో హెడ్డింగ్ అనమాట, అంతా షో, రైతుల కష్టాలను గాలి కొదిలేసిన వైయస్ జగన్. రైతుల కష్టాలను గాలి కొదిలేసిన వైయస్ జగన్. జగన్ గారు ముఖ్యమంత్రిగా లేరు ఇప్పుడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. మర్చిపోయాం రాత్రి సిట్టింగ్లో సిట్టింగ్ ఎక్కువ అయిద్దని చాలాసార్లు చెప్పాం మీకు. వేస్తే ఇలానే ఉంటుంది వార్త. ప్రభుత్వం గాలికి వదిలేసిద్దా రైతుల్ని, ప్రతిపక్షం గాలికి వదిలేసిద్దా? ప్రభుత్వం అంటే రైతులు కష్టాలు పడుతున్నారనేది క్లియర్. నువ్వు రైతులు కష్టాలు పడుతున్నారనేటువంటి వార్త నిజం, కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వల్ల పడుతున్నారనేది ఇంకా నిజం. గాలికి వదిలేసిన చంద్రబాబు నాయుడు గాల్లోనే చక్కెర్లు కొట్టి గాలికి వదిలేసి విదేశీ టూర్లతో చక్కెర్లు కొడుతున్న చంద్రబాబు నాయుడు అని రాయాలి. మళ్ళీ కింద చూడండి, దెబ్బతిన్న పంటను పరిశీలిస్తున్న జగన్. పైనేమో రైతుల కష్టాలను గాలికి వదిలేసిన జగన్, కిందేమో దెబ్బతిన్న పంటను పరిశీలిస్తున్న జగన్. చూసుకోబడలా ఏం రాస్తున్నావు? Andhra Pradesh Sumo short, Bengaluru Bengaluru brandy, Kerala malted, good friends అన్నీ ఏమైనా మిక్సింగ్ ఏమైనా పంపించారా ఏంటి? వార్త చూసుకోబడలా? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గాలికి వదిలేసింది అనేది మర్చిపోయి రైతులను గాలికి వదిలేసిన జగన్ అంట రైతుల కష్టాలని ఆడ దొరికిపోయారు. వీళ్ళు రోతనాడు అడుగడుగున అరాచకమే, అడ్డగోలు జన సమీకరణతో నిబంధనలకు పాత్ర, రోజంతా నరకం చూసిన ప్రయాణికులు. చంద్రబాబు నాయుడు గారు రోడ్డు మీద తిరిగితే నరకం చూడరు. ఏది బెంజ్ సర్కిల్లో అక్కడ ఏంది బీసెంట్ రోడ్లోకి వెళ్ళి ఎవడు పట్టించుకోపోయినా హాయ్ హాయ్ బాయ్ అని చెప్పి అందరిని అక్కడ ఆపేసి ఉన్న షాపుల వ్యాపారాలు కూడా దెబ్బతీసి మనం చేసిన షో మనం చూసాం. ఆ నిబంధనలు అంట షరతు వన్, షరతు టూ, షరతు త్రీ, షరతు ఫోర్, షరతు ఫైవ్. మీ బొందలో షరతులు షరతు యాభై రాసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఆపడం మేము తరం అయిద్దా? జనాన్ని ఆపడం మీ తరం అయిద్దా? జనం అంటేనే జగన్, జగన్ అంటేనే జనం. ఆ రెండు బాండింగ్స్ ని ఆ దేవుడు తప్ప ఎవరు విడదీయలేరు, గుర్తుపెట్టుకోండి. మీలాంటి పార్టీలు ఎన్నొచ్చినా జగన్ కోసం జనం, జనం కోసం జగన్, అది ట్యాగ్ లైన్, మీరేం దాన్ని మార్చలేరు. రెండు, వచ్చాడంటే చచ్చామంతే అని హెడ్డింగ్ పెట్టారు ఈనాడు. వచ్చాడంటే చచ్చామంతే. ఎవరొస్తే ఎవరు చస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు వచ్చినా కదా చచ్చింది, చంద్రబాబు నాయుడు గారు కదా చంపుతుంది.
వచ్చాడంటే చచ్చాడంటే అనేది ఎవరికి పెట్టాలి తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడంటే తెలుగుదేశం కూటమి నాయకులు, ఎల్లో మీడియా, అలా ఎల్లో యూట్యూబ్లు చచ్చాతాయి, చచ్చిపోతాయి, చచ్చేది వాళ్ళు అని రాయండి. మీరు చస్తారు రేపొద్దున. ఈ దేశం వదిలి కాదు, ఈ ఖండం వదిలి వెళ్ళిపోతారు మీరు. ఆసియా ఖండంలోనే ఎక్కడ ఉండరు మీరు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత. ఎందుకంటే పిరికి పందలు మీరు, మీ అంత సవటలు దద్దములు ఇంకొకరు ఉండరు. ఊరకు పైకి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అది కదా రాయాల్సింది. వచ్చాడంటే చచ్చ వచ్చాడంటే చచ్చారంతే అంట. ఎవరు వస్తే ఎవరు చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారి పాదం అక్కడ పడుతుంది అంటే చాలు, జనాలు గాల్లో గాల్లో వాళ్ళు గాల్లోనే ఎగిరిపోతారు, బస్సులో వాళ్ళు బస్సులోనే తగలబడిపోతారు, అక్కడ ఏదైనా దేవాలయాలకు వెళ్తే అక్కడే చచ్చిపోతారు. గోదావరి పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మందిని పొట్టన పెట్టుకుంది ఎవడయ్యా? కందుకూరు ఎనిమిది మంది అనుకుంటా, గుంటూరు చీరల పంపిణీ అని. ఇప్పుడు మళ్ళీ మీరు అధికారంలోకి వచ్చినాక తిరుమల తిరుపతిలో ఏదైతే తొక్కిసలాట జరిగి ఆరుగురు, సింహాచలంలో ఏడుగురు, మొన్న కాశీబుగ్గలో తొమ్మిది మంది. ఎవడి పాదం మహిమ? బస్సు దగ్ధమై పంతొమ్మిది మంది, ఎవరి పాదం మహిమ? ఎవరి మద్యం మహిమ? వచ్చాడంటే చచ్చాడంటే అనేది జగన్ గారు వచ్చాడంటే మీరు మీ పని అయిపోయిందని, జనాలకు మంచి జరిగిద్ది. మీరు వచ్చారంటే జనం చస్తున్నారు అంతే అనేది. ఇది రాయండి వార్తలు.